బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల జీవిత చరిత్ర. ఆది కాలం శూన్యమయం. ఈ సృష్టి పుట్టకముందు భూమి లేదు, ఆకాశం లేదు, కాలం కూడా లేదు. అప్పుడు ఉన్నది ఒక్కటే పరబ్రహ్మ తత్వం. ఆ పరబ్రహ్మ నుంచే మూడు శక్తులు వెలిసాయి. సృష్టి కోసం బ్రహ్మ, సంరక్షణ కోసం విష్ణు, లయ కోసం మహేశ్వరుడు శివుడు పుట్టారు. వీళ్లే త్రిమూర్తులు. బ్రహ్మ ఎలా పుట్టాడు అంటే, విష్ణువు నాభి నుండి ఒక కమలం పూసింది. ఆ కమలం నుంచే నాలుగు ముఖాలతో బ్రహ్ముడు జన్మించాడు. బ్రహ్ముడికి విధి ఇచ్చారు, ఈ సృష్టిని రూపుదిద్దు. అప్పుడు అతడు మనుషులను, దేవతలను, జంతువులను, లోకాలను సృష్టించాడు. కాని బ్రహ్ముడిలో అహంకారం పెరిగింది. నేనే గొప్పవాడిని అని భావించాడు. విష్ణు సంరక్షకుడి కథ. విష్ణువు పాల సముద్రంలో శేషనాగుపై శయనించి లోకాన్ని కాపాడేవాడు. ధర్మం నశించినప్పుడల్లా అవతారాలు ఎత్తాడు. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం. అతని ఒక్క లక్ష్యం ధర్మ సంరక్షించడం. నిప్పు మహేశ్వరుడు లయకర్త కథ. శివుడు జన్మ లేనివాడు, అంతం లేనివాడు, అజుడు, అనాది, అనంతుడు. ఆయన తాండవం చేస్తే సృష్టి లయమవుతుంది. కాని శివుడు అంటే వినాశనం మాత్రమే కాదు, వినాశనం తర్వాత పునఃసృష్టి. త్రిమూర్తుల మధ్య వివాదం. ఒకసారి బ్రహ్మ, విష్ణువులు ఈ లోకానికి గొప్పవాడు ఎవరు అని వాదించారు. అప్పుడే నిప్పు ఒక అగ్నిస్తంభం భూమి నుంచి ఆకాశం వరకు దర్శనమిచ్చింది. బ్రహ్మ పైభాగం వెతికాడు, విష్ణువు కిందభాగం వెతికాడు. ఎవరూ కనుగొనలేకపోయారు. అప్పుడే ఆ జ్యోతి నుంచే మహేశ్వరుడు దర్శనమిచ్చాడు. ఓం శివుని ఉపదేశం. శివుడు అన్నాడు, మీరిద్దరూ నా నుంచే పుట్టారు, అహంకారం విడిచిపెట్టండి, ధర్మమే పరమసత్యం. అప్పటినుంచి బ్రహ్మ, విష్ణువులు శివుడికి నమస్కరించారు. త్రిశూల చిహ్నం త్రిమూర్తుల తత్వం. బ్రహ్మ సమానము సృష్టి, విష్ణు సమానము స్థితి, రక్షణ, శివుడు సమానము లయం. ఈ మూడూ లేకుండా సృష్టి నిలవదు. కథ ముగింపు. ముఖ్య సందేశం. ఈ కథ మనకు చెప్పేది ఏమిటి అంటే, సృష్టి చేసినా అహంకారం వద్దు, రక్షించినా గర్వం వద్దు, వినాశనం చేసినా కరోనా ఉండాలి. అదే త్రిమూర్తుల ధర్మం. మీ అందరి కోసం ఒక శ్లోకం అయితే చెబుతున్నాను, ఆ శ్లోకం మీరు స్మరించండి. ముగింపు శ్లోకం. బ్రహ్మ మురారి సురార్చిత లింగం, నిర్మల భాసిత శోభిత లింగం, జన్మజ దుఃఖ వినాశక లింగం, తత్ ప్రణమామి సదాశివ లింగం. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.